హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను బీరకాయ పచ్చడి చేశానండి. పచ్చిమిర్చి బీరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తా. బీరకాయని చెక్కు తీసేసి ఇలా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాదు, మీడియంగా కట్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకుని, బీరకాయ ముక్కలు తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, బీరకాయ ముక్కలు మరీ ఉడకాల్సిన అవసరం లేదండి, ఇలా మీడియంగా ఉడికితే చాలు. బీరకాయ ముక్కలు సపరేట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకుని ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు అండి. కల్లుప్పు వేసి ఉడికించుకోవాలి, తొందరగా ఉడుకుతాయి. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఉడికాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాదండి, బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలు అలానే బీరకాయ ముక్కలను కూడా వేసుకుని నాలుగు వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి గ్రైండ్ చేయాలండి. మరీ మెత్తగా కాదండి, బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే ఇలా మిక్సీలో చేసిన పచ్చడి కూడా రోట్లో చేసినట్లు ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.